నీకేనా నాన్న? ఇది చేప పకోడా నాన్న, నీకేనా? తీపిచ్చేదేనా? ఇదే నేను తీపిచ్చా.
మసాలా బొరుగులు చేస్తున్నా.
మాకు అమ్మ బొరుగులు.
ప్రతిరోజు మసాలా బొరుగులని ఇలా చేసుకుంటా ఫ్రెండ్స్, సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. మాకైతే ఇలా చేసుకోవడమే బాగుంటాయి.
కారం బొరుగులు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్.
నీకేనా నాన్న? నీకేనా? అబ్బా ఇంట్లోకి తోనా మో, ఏడొద్దు నాన్న, ఏడొద్దు నాన్న. అబ్బా ఏడొద్దు నాన్న, ఇంట్లోకి తోదా. నీకేనా నాన్న? ఇది చేప పకోడా నాన్న, నీకేనా? నీకే. నేను ఇచ్చిందా? ఇది తెచ్చుకోనా, నేను తీపిచ్చేదేనా? ఇదే నేను తీపిచ్చా. ఓకే చాలానా? బిస్కెట్ తింటే డ్యాన్స్ చేస్తాడు నాన్న. బిస్కెట్ తింటా. బిస్కెట్
లైతు నాన్న, లైతు.
తినేకేంటి ఉన్నాయి?
నువ్వు అడుగుతావని చెప్పి మసాలా బొరుగులు చేస్తున్నా.
మాకు అమ్మ బొరుగులు.
అందరికీ మా నాన్నకొక్కనికే కాదు.
ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం, నేను జయశంకర్. ప్రతిరోజు మసాలా బొరుగులని ఇలా చేసుకుంటా ఫ్రెండ్స్, సింపుల్గా. మసాలా బొరుగులు చేసుకోవడం అయితే చాలా ఈజీ ఫ్రెండ్స్. కొన్ని బొరుగులు, ఎర్రగడ్డలు, టమాటాలు, అదే ఉల్లిపాయలు ఫ్రెండ్స్. ఇదేంది?
ఇది రసం పొడి,
ఇది
కారం పొడి,
తగినంత సాల్ట్.
ఇట్లా మసాలా బొరుగులు అయితే 5 నిమిషాల్లో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు సరిపడా రసం పొడి, కారం పొడి, తగినంత సాల్ట్, టమోటాలు, ఎర్రగడ్డలు,
శనక్కాయ విత్తనాలు ఫ్రెండ్స్. మసాలా బొరుగులు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. మాకైతే ఇలా చేసుకోవడమే బాగుంటాయి. మీరు ఏమైనా కొత్త విధంగా చేసుకుంటే కామెంట్ పెట్టండి.
కారం బొరుగులు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్.
దానన్న దో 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 నాన్నకు బొరుగులి. ఇద్దనన్న ఇద్దనన్న ఇద్దనన్న. అమ్మో ఉండు నాన్న, ఫస్ట్ నేను టేస్ట్ చేస్తా.
నువ్వే తెచ్చినావు? నువ్వే తెచ్చినావా?
ఇద్దరు కూర్చోనా?
కారం అయితే మేము లైట్గా వేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు కారం తగలకూడదు అనుకుంటే నిమ్మకాయ వండుకోవచ్చు. నిమ్మ అన్నా అన్నా అన్నా.
బొరుగులు ఇంత డ్యాన్స్ చేస్తున్నావు నాయన లేదు.